హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఆసిఫ్ గారు గతంలో మనకు మాడలు వేశారు కదా, ఈరోజు ఆరవ రోజు. ఈరోజు జీవామృతం అనేది ఫస్ట్ షెడ్యూల్గా తయారు చేయడానికి ఇక్కడ సిద్ధం చేసి చేయడం జరిగింది. మొన్న వేసిన విత్తనాలన్నీ కూడా మనకు బాగా విత్తనం విత్తనాలన్నీ కూడా మొలకెత్తడం కూడా జరిగింది. చూడండి ఒకసారి, ఆకుకూరలు, ముల్లంగి, క్యారెట్, బీట్రూట్ ఇంకా రాలేదండి, కొంచెం లేటుగా వస్తుంది మనకు. ఇప్పుడు మొదటి షెడ్యూల్గా ఇక్కడ డ్రమ్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది నీడలో, చెట్టు నీడలో. ఇందులో వాటర్ కూడా పట్టారు. ఇప్పుడు మనకు జీవామృతం అనేది, ద్రవ జీవామృతం అనేది తయారీకి అన్నీ సిద్ధం చేసుకోవడం జరిగింది. పేడ తీసుకున్నారు, ఒక టబ్బులో పది కిలోల పేడ తీసుకున్నారు. అదేవిధంగా పంచితము, పప్పుల పిండి, బెల్లము, పుట్టమన్ను. ఇప్పుడు తయారు చేసే విధానము, ఇప్పుడు ముందుగా పంచితం తీసుకోవాలి. ఇందులోకి ఒక లీటరు బాగా పేడని కలుపుకొని దీన్ని కూడా మనం డ్రమ్లోకి వదులుకోవాలి. పేడను కూడా డ్రమ్ములోకి ఈ విధంగా ముంచెత్తుకోవాలి. ఎందుకంటే పేడలో పంచితంలో మనకు సూక్ష్మజీవులు అనేటివి ముందుగానే ఉంటాయి కాబట్టి అవి డిస్టర్బ్ కాకుండా, దెబ్బ తినకుండా మనం ఈ విధంగా డ్రమ్ములో ముంచెత్తుకుంటే బాగుంటుంది. ఇప్పుడు లాస్ట్ పుట్టమట్టి, పుట్టమట్టి కూడా మనం పంచితంలో నీట్గా కలుపుకొని మన ఆసిఫ్ గారు స్టాక్ కూడా పెట్టడం జరిగిందండి ఇక్కడ పంచితాన్ని. దీన్ని కూడా అదే విధంగా మనం డ్రమ్ములో పోసుకోవాలి. ఇప్పుడు కర్ర సహాయంతో సవ్య దిశలో తిప్పుకోవాలి, బాగా కలదీపాలి కింద నుండి పై వరకు.
ఇప్పుడు జీవామృతము మనకు ఆల్రెడీ మనం తయారు చేసేసాము. ఇది మనకు ఐదవ రోజు నుండి కలర్ మారుతూ స్మెల్ మారుతూ మనకు ఆరవ రోజుకి పూర్తిగా ద్రవజీవామృతం అనేది తయారైపోతుందండి. మనం ఏడవ రోజు నుండి ఈ మోడల్లో కాలువలు ఉన్నాయి, డ్రిప్పులు ఉన్నాయి కాబట్టి మనం కాలువలకి పారించుకొని పైన బెడ్ పైన ఉన్న ఈ మొక్కలకు కూడా మనం స్ప్రేయింగ్ అనేది చేయడం జరిగి స్ప్రే చేస్తే ఎక్కడన్నా తప్పిపోయిన విత్తనాలు కూడా అన్నీ కూడా మనకు మొలక శాతం అనేది మొలక అనేది బాగా వెత్తుతుందండి. ఆల్రెడీ ఘనజీవామృతం కూడా వేసాం కాబట్టి ఇప్పుడు ద్రవజీవామృతం వేయడం వల్ల మనకు భూమి అనేది మృదువుగా మారి మొక్కలకు మంచి వేపుగా పరి పెరిగే విధంగా, మంచి ఆహారం సూక్ష్మజీవులకు అందే విధంగా మనకు ఈ పొలం కూడా ఆరోగ్యంగా, భూమి కూడా ఆరోగ్యంగా ఉంటుందండి. చూశారు కదా, ఇప్పుడు మళ్ళీ మనం తయారు అయిన తర్వాత మళ్ళీ ఒకసారి మీకు పొద్దున్నే సాయంత్రం కలదీపుతాం కాబట్టి మూడో రోజు ఏ విధంగా మారింది అనేది కూడా మీకు చూపించడం జరుగుతుంది. ఆ లోపల మొలక మొలకలు కూడా ఇంకా కొంచెం మనకు భూమిపైన బాగా కనబడిన కూడా కనబడతాయి. ధన్యవాదాలండి.